ఏ ఒక్కడి కూడా వల్ల, ఒక్కడి కూడా వల్ల.
మరి ఇంత అందంగా ఉన్నా
నువ్వా?
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
అడిగిన అంతే నేను.
నీ అమ్మ వద్దులే, నా కాడ ఉన్నది, నువ్వు యాభై దెంగేద్దాం చూద్దాం ప్లాన్
ఒరే త్రీ క్యారీస్ ఉన్నాయి నా దగ్గర.
నా కాడ పది.
వస్తుంది అనమాట ఎవరు? లాస్ట్ అండి అప్పుడే.
ఎన్ని
పడిపోయినాడు పాపం గోయన్న. ఏమి నా పడిపోయినావా?
ఎందుకురా నా జీవితంతో అట్లా ఆడుకుంటావా?
మనం టీ తాగుదాం కానీ నా సరిపోతుంది, ఎనర్జీ వస్తుంది.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
లాస్ట్ అండి అప్పుడే.
ఎన్ని
అదే డ్రోన్ జీరో పైన ఎగరేస్తున్నాడు.
బ్రాంచ్ కింద పడిపోవాలి సాయం.
పోదాం పోనా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా
గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా. ఏ గాలి వస్తుంది, చెట్టలో పడింది.
నేనే రెడీ అక్కడ అడగండి. ఆడికి రెండు మూడు.
అదే నువ్వు భయపడుతుంటే భయపడి.
నేను భయపడతా పోతున్నా అరుణ.
ఎవరుగా? మా అక్కనా? మా అక్కని భయ
మొత్తం ఫ్రీగా ఉంది, బిన్న రాండి.
బ్రో గౌరీ బ్రో ఉండు ఉండు, నేను దూడుతున్నా అయ్యి అంట.
నచ్చమన్నాడు రా. నా మంచి పాట పెట్టావునా?
పడమర కొండల్లో వాలిన సూర్యుడా.
ఆటోమేటిక్గా సిచ్యువేషన్ పెట్టి స్టార్ట్ అయింది పాట కూడా.
అలా అయిపోయింది.
నిజంగా నువ్వు దేవుడివేనా?
చెట్లు వేసింటారు.
ఏం బ్రో తగ్గిపోయింది ఎనర్జీ?
టన్నులు టన్నులు ఉంది ఇంకా చూస్తావా?
మనం టీ తాగుదాం కానీ నా సరిపోతుంది, ఎనర్జీ వస్తుంది.
టీయా
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
వాటర్నా?
కాదు, ఈ ఆకలి వేసుకోండి సార్ టీ పొడి. ఈ ఆకలి
ఏ మన రాజంపేట కదనా?
అయ్యప్ప కొండ అయిపోయింది అంతే.
ఇది ఫస్ట్ కొండారా? ఇంకా ఇంకా అయిపోవాలా, దిగాలి ఇంకా ఈ కొండ.
ఇంకా అయిపోవాలా? దిగితే ఒకటి అయిపోతుంది.
ఇప్పుడు కొండ ఎక్కుతున్నాం మనం.
ఇప్పుడు కొండ పైన పోతున్నాం, కొండ ఎక్కలా
అదేలే డౌన్ వస్తుంది.
ఇంకా వస్తా టవరా వస్తుంది టవరు.
చాలా హాస్పిటల్ నేను
హాస్పిటల్ అంజీ అంటాడు.
గోవిందో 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 స్వామి గోవింద గోవింద గోవింద
గోవింద గోవింద
గోవిందా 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 గోవిందా.
గోవింద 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 గోవింద.
ఎంత కాయలు కోస్తున్నారా? ఏం కాయలు మాయి? ఉచ్చిరికాయలా?
సరే నిక్కి సపోర్ట్ సరే
ఆడు ఉన్నారు కదా, అడుగుదాంపా.
నేను అడిగేదా
ఒకటి తీసుకుంటామా?
కావాలంటే నేను పైకి మాతో పాటు పీకంటాడు ఆయన.
నువ్వు ఎక్కువ
నీకోసం మళ్ళీ ఆగిపోయినా.
వాడు రాకుండా సరిపోయిండు.
తీసుకో
వాళ్ళకి చిక్కినాయి, మనకే చూడు చిక్కినా.
ఇచ్చినాడో తీసుకున్నాము.
వీడియో తీస్తున్నాడు బిడ్డ. పద్దు వచ్చినట్టు యూట్యూబ్ రా.
అవునండి.
పొడుగు టైం ఉంది, ఈ పొడుగు టైం ఉంది.
మేము పడతాలే.
యూట్యూబ్ ఎవరు ఎంత పడుకున్నదే?
పో
ఆంటీ మన జోక్ చేస్తుందా?
లేదేమో అడుగా
అదే వెళ్ళాలి ఆంటీ కూడా.
చూడుతో వీళ్ళిద్దరు అక్క చెల్లెలు నాయనా.
అక్క బాధనైనా.
పడిపోయినాడు పాపం గోయన్న. ఏమి నా పడిపోయినావా?
ఎందుకురా నా జీవితంతో అట్లా ఆడుకుంటావా?
Body Okay okay.
brain. అందుకే నీళ్ళు ఆడ పట్టుకొని తాగురా.
నీళ్ళు ఉన్నాయి బ్యాగ్లో, నీళ్ళు ఉన్నాయి కదా, తీ ఇంక తాగు.
ప్యాకెట్ తిన్నా.
రా పోదాం. ఇది ఇక్కడ ముందున్నా చూడు.
నేను అడిగింది దీని.
నేనేనా?
ఏ అట్టొద్దురా పోనీ ఇట్టే బా.
ఆహా, చూడముచ్చటగా ఉంది ఈ స్పాట్. రే బండ బండ.
నీళ్ళు ద్వారా. అయ్యో
ఆడికి ఆడ ఆడు
మరి ఇంత అందంగా ఉన్నా
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
తింటాం ఇప్పుడే,
జస్ట్ ఇప్పుడే తింటున్నాం బ్రో. కానివ్వండి రా, కానివ్వండి కానివ్వండి.
సరేలే నాయన, అయితే ఇప్పుడు ఎట్ట పెడతారు అనిమల్ సినిమా లింకు?
ఏం చేస్తున్నా అన్నా?
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
ఒకటి ఎక్కుతున్నాం కదా, పెట్టేద్దాం రే అవి కూడా.
మూడు ఎక్కినా బెటర్. ఓకే, మూడు మేరకు మూడు నిలబెట్టినాం. అంత పెద్ద బిల్డింగ్ కట్టాలని మేము కూడా ఆశ. ఇప్పుడే బిల్డింగ్
అడిగిన అంతే నేను.
వద్దులే,
త్రీ క్యారీస్ ఉన్నాయి నా దగ్గర.
అట్ట కాదు మచ్చా.
మీరు
తప్పురా.
పిల్లలది స్కూల్ మీద తెంగేసినావు అది.
ఇంకేమో పిల్లలు ఇదే, నీకేమన్నా తెలుసు దీని గురించి, బ్యాగ్ గురించా?
ఏనాయనా?
ఈ బ్యాగ్ కొనాలంటే రెండు కోట్ల రెండు లక్షల యాభై ఐదు వేలు పోయి.
బిగ్ బాస్ లో కూడా అంతేరే.
సీముచ్చికాయ ఎనర్జీ నా కన్యా ఉచ్చికాయ ఉచ్చిరికాయ ఉచ్చిరికాయ ఎనర్జీ కానీ
ఉచ్చిరికాయ కాదురా, ఇప్పుడు ఇంచే అవుతురా పోనది ఇంచేస్తే ఏం కాదు వద్దురా పైన.
మా వాళ్ళైతే చాలా ప్రయోగాలు చేస్తాడు బా.
పడింది ఒకటి, రెండు మంది రెండోరా.
కట్టి తీసుకోరా.
గోరి ఎనర్జీ కోసం గోరి.
ఇదే ఒకటి ఒకటి పడింది మళ్ళా.
వెయ్యి కొట్టు.
నువ్వు ఏరు, నువ్వేం చేస్తున్నావు?
కొనరా పైన ఇంకో చెట్లు
ఏం ఈ పనుల్లో కనిపిస్తలే.
పైన ఇంకో చెట్లు చూద్దామట. నడిపోయి లోపలికి.
బాగా ఆడు, బాగానే వస్తుంది.
ఆడ బ్యాగ్లో గ్యాప్ లేదు.
రా దగ్గరికి దగ్గరికి వచ్చి చూపిస్తాను. ఆ. ఉమ్, ఉమ్, ఉమ్. ఆ.
రెడ్డి ఆడపడుతుంది చూడు.
ఏ ఒక్కటి కూడా వల్ల, ఒక్కటి కూడా వల్ల.
వచ్చేసాను రా పుల్లడా.
పండే పండే పండే, చాలే చాలే ఇక పండే చూడండి ఇక.
అదే రా అంటే కలిగిద్ది.
చాలేనా ఇంక చాలే, ఊపు ఊపు. ఆహా.
ఊహించురా.
లేదు ఎత్తి పడతాయి ఎత్తి పడతాయి, పండే పండే పండే.
రెడ్డి ఆడపడింది రెడ్డి.
ఎనక ఎనక ఎత్తిపోయినా వెంకి వెంకి ఈ కొమ్మకే.
రే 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 ఇంకెక్కాకురా.
జాగ్రత్త వెంకి, ఇదే ఉన్నాయి చూడు, ఇది ఇక్కడ
హాయ్ ఫ్రెండ్స్, ఈ జోబీ ఫుల్ అయిపోయింది ఫ్రెండ్స్.
పన్నాయి కాయలు కింద.
ఈ ఉసిరికాయలతో ఏం చేయాలి ఏం అర్థం కాలేదు ఫ్రెండ్స్.
నాకే
పైన కూర్చొని రోటి పచ్చడి వేస్తాం ఫ్రెండ్స్.
మధ్య పోయినా
అది పిలిపి
జాగ్రత్త.
ఆడ వెంకి కానీ
ఏర్రా పక్క ఉన్నాయంటే
అన్న వస్తుంది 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 వస్తున్నా.
ఇది ఎదురు
కనపడతాయి కదా ఆడ.
తీ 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 తీ, ఇదన్నీ ఇక్కడే ఉన్నాయి.
ఒరే ఈడే పండాయి కదా కాయలు ఆడేరుతారు. ఏమంది ముళ్ళు చెట్టు కానీ
తినుకొని
దాన్ని టూ పార్ట్స్ వేసుకో.
నడ్డి తప్ప తప్ప కనపడుతున్నాయి.
అబ్బా కోసుకునిందిరా.
హాయ్ ఫ్రెండ్స్, కుప్పలు తెప్పలు ఎగిరినాను ఫ్రెండ్స్.
ఆడ వెంకి కాడ
ఫుల్గా తీసుకోండి ఫుల్గా
ఏంది జోబీ చూడు ఫుల్ అయిపోయింది,
బేబీ కూడా
నీకు కూడా పటా.
జోబీ ఫుల్ అయిపోయింది గోరే.
వాయమ్మో బాగా కోసినారు కాయలా, ఫుల్గా కోసుకున్నారు ఇది అందరా, అందరు జోబీలు ఫుల్ అయి.
అందరూ ఒకదానికోసం ఏడుస్తా ఉంటే జోబులు జోబులు ఫుల్ అయిపోయింది.
ఇంకా లేవులే అన్ని ఏడ మంచినారు కానీ
ఏ అదే రాయడా
ఇంకా చాలు పాండి,
నాలుగు అయ్యా ఈ పక్క రాలుస్తా
నా మీద నుంచి కానీ పడింది అయ్యి తప్ప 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 పడినాయి.
వాడు నడ్డి మీద పడినాయి పట్ట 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 పట్టుకోండి.
సరే సరే ఇంకా చాలు పోదాం పండి.
అన్న చూడు వాడి కాడే గోరు నీ కాల కూడా కొంచెం ముందర పో.
పాన కాలు దొరుకుతుంది కానీ ఇవన్నీ
ఏమే
ఏ అంటే ఆకులు దగ్గర కూడా దొరకకపోతే ఇంకేం పుడతా చెప్పా. కదలు కదలు కానీ పాండి.
ఏమన్నా
నీకేం కావాలి?
పోసిందని వెంకటేశ్వరుడు
గౌరీ అదే ఆడున్నా చూడు.
దావండి దావండి ఇట.
తెల్లగా ఒకరు ఎక్కువ ఎవరు చెప్పిందా?
నువ్వు అట్లా ఆడబెట్టినావురే.
ఏంది?
అది ఇటు పోవాలి రే, ఇటు పోను అదో.
ఉంది బా.
ఎందుకు పైన పోతా?
మళ్ళీ అంతా తిరుగుకుని ఎవరు నాకు.
ఉసిరికాయలన్నీ బ్యాగులో వేస్తాం.
కానీ
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు కష్టపడి ఉసిరికాయలు కోసినాము, ఉప్పు వేసుకుని సపరిస్తామంటే
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
నిజంగానే బాగున్నది మామ.
తీసిద్దాం కలిసి.
చూపెట్టున్నదా టేస్ట్?
ఇప్పుడు నవరసాలు వస్తున్నాయి ఏంటి?
దీని ఉండే చెప్పలేము.
బా బాగున్నది.
ఏదో అడిగినా దొరికింది, తినాలి, పోతా ఉన్నాను.
రే పవన్ దియా.
నువ్వు చదువు.
కోసింది.
అది మీ పైకి రాజకీయ కింద వేస్తాం కదా.
అదే సేమ్ ఈ వాన పడింది కాబట్టి మొన్న దాకా అంతా నీళ్ళే ఆడబట్టినా. నాటి ఈ రోడ్డు బాగుంటుంది పోయేటప్పుడల్లా అనేసి గొర్రెనా.
అవునరా.
అదే వాన పడింది కాబట్టి రోడ్డు అంతా అట్టు ఉన్నది, అన్నీ అంతా వాటర్. అది బ్రో ఇంకా పోవాలా, చాలా దూరం అయితే వచ్చాము ఇప్పటికి, ఇంకా అయితే వెళ్ళాలా. దగ్గర దగ్గర మధ్యాహ్నం త్రీ అయితే అవుతుంది మొత్తం వెళ్ళే తెలికే పైకి.
బ్రో ఎత్తుకో బ్రో,
ఏంది ఎత్తుకునేదా? నిన్న ఊరిని ఎత్తుకునేదా?
ఎత్తుకో బ్రో. జస్ట్ ముప్పై కేజీలు కాకుండా ప్లస్ ఒక ముప్పై ప్లస్ ఇరవై ఇరవై ఉంటా.
అంతేగా అంతేగా.
నా వెంకీ ఆడా? వెంకీ ఆడా? మీ ముందు పోతా ఉన్నాడు. నసలేక నసలేక నడుస్తున్నాడు పాపం మా అన్న అయితే. చాలా గ్యాప్ తీస్తున్నాడు. నేను అన్న కో అన్న కోసం నేను కూడా ఆగుతా వచ్చిన.
ఏ బ్యాగ్లో పెట్టుకోరా పరిగె.
నేను ఆడే పాడాను, ఆడపడాలి ఎట్టైనా.
నాకు నీళ్ళు వాటర్
మరి నీళ్ళు మా బురద ఏం పడుతుంది నీ మీద?
నేను చుప్పులు వదిలేసినావు.
చూడు.
ముడత ఎక్కువ ఉన్నది దోవల.
ఏ రా పోను అటు.
ఇప్పుడు ఎందుకైనా
ఎప్పుడు అనగా లాస్ట్
ఇప్పుడు వెనకే వచ్చేది స్వామి.
పోతాడని.
అందరూ అందరూ వెళ్ళిన తర్వాత ఆయన వెనక్కి వస్తాడు.
ఏ ఉట్రే ఉట్రే
ఆగడాలే ఉండదు.
రారా, ఏయ్ బ్యాగ్ ఎత్తి రారా.
ఎంత స్వామి? డెబ్బై ఉంటాయి వయసా? యాభై అంటే డెబ్బై ఉంటాయి రే సయ్య.
బాగా చేస్తుంది.
స్వామికి
మేము తెలియదు.
ఎక్కువ ఉంటా, స్వామికి వయసు ఎక్కువే కదా.
డెబ్బై ఉంటాయి మన స్వామి. రెండోసారి
ముప్పై రెండవ పాదయాత్ర ఎవరు?
ఆయన
అమ్మ స్వామి ఇరవై రెండోసారి
అది
ఆయనకి ఈయనకి పది
పది సంవత్సరాలు స్వామి. ఎంత పెద్ద ఓ అమ్మ.
డిఫరెన్స్. ముప్పై రెండవ పాదయాత్ర కదా స్వామిది.
ముప్పై రెండో పాదయాత్ర
మళ్ళీ చేశాను ఒంటిమిట్ట పదార్థ చేశాను.
ఏది
అది అయిపోయిందా?
ఇప్పుడా?
గారా ఇంకా అయిపోయింది నీ పని.
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు? జనానికంటే పిచ్చెక్కిదో అనుకోవచ్చు. ఇన్నేళ్లు నాతో తిరిగి నా గురించి ఇదేనా మీరు తెలుసుకుంది?
స్వామిని కవర్ చేయండి, నన్ను కాదు నాయనా.
ఏం కాదు, నువ్వు ఫస్ట్ నడుచుకంటే ఆట ఆడు కూర్చుంటావు. నడుస్తా అంటే బిన్న.
నీకు మాత్ర కావాలా? కాళ్ళ నొప్పులు లేకుండా.
కొంచెం పక్కన గోరి రావాలా.
అవును, అందరూ అలసిపోయాడు అయితే.
ఎప్పుడు ఎక్కువ వస్తుందిరా?
చక్కెర వస్తుందా?
చక్కెర కాదా? చక్కెర షుగర్ పేషెంట్కి వస్తుందిరా.
చక్కెర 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 వేరు, చక్కెర వేరు కదా. అన్న
పానకం తాగేవాడు నీకు చక్కెర
ఏ సైడ్ కూర్చోండి.
ఇంద్రా ఏడిపోయాడా? వస్తా ఉంటాడు చూడు వెనక. ఇంకా ఎంత నడచాలి నాయన,
ఈ కాదు వాటర్ ఫాల్స్ ఇవి.
ఇంకా ఏడ లేవులే, ఏడ లేవు వాటర్ ఫాల్స్.
నడచలేమో అమ్మ. ఉన్నాయి ఉన్నాయి, ముందు పక్క ఉన్నాయి వాటర్ ఫాల్స్. నీళ్ళు పోతూ ఉంటాయి అంతే.
మనం రావాలో మనకు అవసరం అత్త అత్త
ముందు పక్క చూసుకోవచ్చు వాటర్ ఫాల్స్. ఆ రకంగా డ్యామ్ కూడా ఉన్నది పైకి ఎక్కినాక.
ఎందుకు గులకరాలు ఉన్నాయంట, అవి భయంకరంగా ఉంటాయంట,
చేసుకున్నావు చెప్పులు, మళ్ళీ పైన కావాలంటే ఇసి పెట్టేసుకోవచ్చా?
అవును, ఇంక ఇక్కడ కాదు, ఇంకా పోను పోను గుచ్చుకుంటాయి.
అంతంటే
అదే చెప్పినారు
పోను పోను గులకరాలు ఉంటాయి. మర్చిపోయినా నరసింహన్న అడుగు చెప్తాడు పోయినసారి ఎంత ఇబ్బంది పడినాడు నరసింహన్న. నడచలేక నడచలేక ఆడంటే ఆడ ఆగుతా ఉన్నాడు. అయితే
స్వామి. పుష్ప టూ కాదు స్వామి, నేను శ్రీలో వచ్చిన స్వామి స్వామి అని ఉండవా? చెప్పు స్వామి. స్వామి
ఫ్రెండ్స్ మాకు మధ్యాహ్నం ఫుడ్ లేదు ఫ్రెండ్స్. ఎవరు
హాయ్ ఫ్రెండ్స్.
ఒకటి ఉంటే ఒక ప్యాకెట్ ఉన్నాయి ఇవ్వండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్.
ఇంకా టెన్ కేఎం ఉన్నది డిస్టెన్స్ అయితే వెళ్ళే వెళ్ళేదానికి.
కాదు
ఇంకా ఉండాలా పది కిలోమీటర్ల డిస్టెన్స్ వెళ్ళడానికి? నా
పది
పది కిలోమీటర్ల డిస్టెన్స్ నడచాలైతే. అంతా ఆ వెంకటేశ్వర స్వామి పైన భారం వేసి నడచాల్సిందే. ఏమంటావునా?
అవును బే, అంతే బే.
గోవిందా
గోవిందా
గోవిందా.
అయితే ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే ఇదేరా,
ఏంది గులకరాయిలా దర్శనం కదా పోయిన సంవత్సరమా?
మనకన్నా ఫస్ట్ నరసింహాని దర్శనం అయిపోయిందా.
ఏంది ఇక్కడ పా ఇక్కడ మాత్రం నడచలేకుండా పోయినాడు, అయిపోగానే పరిగెత్తేసాడు.
నరసింహ వదిలి పరిగెత్తే కూడా గ్రేట్ రా. అవును, తొమ్మిది కూడా తొమ్మిదే అంటే పదైంది అప్పుడు.
ఏ ఫ్రెండ్స్ పన్నెండు పదకొండున్నర పదకొండున్నర పన్నెండుకి మనం రూమ్కి పోయింది.
టైమా?
పన్నెండు రూమ్ పడుకున్నాం ఆయన.
అయితే దర్శనం భిన్న అయిపోయింది బా మనకన్నా అన్నది.
అది మాత్రం అగ్రి.
బయట కూర్చోండి, ఇంకేం చేయలేక
ఇప్పుడు మళ్ళీ కొండెక్కాలరా మొన్న
మంది అయిపోలే కానీ అన్నది మాత్రం భిన్న అయిపోయింది దర్శనం.
అలా దిగేది ఇంకంతా.
ఇయే కదా అన్ని గులకరాయలు అన్నది.
దిగేటైతే we need to take rest.
ఫుల్గా ఉన్నాడు జనాభా. ఇప్పుడు చూడండి ఎంతమంది ఉన్నారు, ఎవరే కానీ లేరు, అందరూ పోయినారు. ఫస్ట్ వచ్చేప్పుడు అయితే ఫుల్గా ఉన్నాడు జనాభా, ఇప్పుడు ఎవరు లేరు కదా. మనమే ఒంటరిగా పోతున్నాం, జనాభా తగ్గు మంది అయిపోయినారు.
పాట
లొకేషన్ కూడా చూడండి ఎంత బాగున్నదో. ఈ నుంచి వ్యూ పాయింట్ కూడా సూపర్గా ఉన్నది అయితే.
ఏం అడవులున్నా? శేషాచలం కదా, శేషాచలం అడవులు.
శేషాచలం.
పుష్ప ఓడెత్తాడ్రా
చాలా పెద్ద ఉన్నాయి పూడుస్తాను స్వామి.
తిరుమల స్వామి.
ఈసారి.
ఇంకా ఫైవ్ కిలోమీటర్సా? జస్ట్ ఫైవ్ కిలోమీటర్స్ ఇంకా డిస్టెన్స్ తిరుమలకి చేరుకుంటాం లాస్ట్కి. మార్నింగ్ సిక్స్కి స్టార్ట్ చేసిందినా?
సెవెన్ ఓ క్లాక్
సెవెన్కి కాదు నా ఎయిట్కి అనుకుంటా. సెవెన్కి మనం ఆడికి వచ్చున్నాం.
ఎయిట్కి
ఎయిట్కి స్టార్ట్ చేస్తే ఇప్పుడు దగ్గర దగ్గర టైము
వన్ ఓ క్లాక్ ఒకటి.
two thirty twelve thirty one o'clock అవుతుంది. ఇంకా వన్ అండ్ హాఫ్ అవర్కి చేరుకుంటాము తిరుమలకైతే. ఇంకా ఆ నుంచి మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి తినేసి ఇంకా స్వామితో సెవెన్కి కానీ సెవెన్ థర్టీకి కానీ స్టార్ట్ చేస్తాం మళ్ళీ పాదయాత్ర దర్శనానికి. ఇది నాలుగో water fall, mini water fall,
mini అంటే ఏంటి అది?
చిన్న
ఓ నాకు తెలియదు అది. నేను ఇంగ్లీష్ వీక్లే
మినీ మినీ కాల్స్ చిన్న. సరే ఇంకేంది మినీ అంటే ఇంకేంది
వెరీ షార్ట్.
తెలుగులో ఏమంటారు? చాలా చిన్న.
పాదయాత్ర చాలా చిన్న.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఓకే ఫోర్త్. అబ్బా వాటర్ అయితే చల్లగా ఉన్నాయి, చాలా చల్లగా ఉన్నాయి, చాలా కూల్ ఉన్నాయి కదా. వెరీ వెరీ కూల్ వాటర్, బాగా ఫ్రెష్గా ఉన్నాయి వాటర్ అయితే.
అలా కదరా,
అంటాడు కూర్చుంటావు కదలకన్నా, మిన్నా పోదామంటే పోయేదిలే.
ఇది ఎక్కువైంది.
ఇది ఇది తగ్గిస్తేనే
జిమ్ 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 gym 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 gym.
ఇరవై గంటే తింటా ఉంటే ఇట్లా ఉంటుంది.
ఉండరా
బాక్సింగ్ చేస్తా.
కొడుతుందిరా.
నువ్వు ఏం ఆపు, మళ్ళీ ఇక్కడ మళ్ళీ మనం మోసుకొని పోసి వస్తుంది.
ఇప్పుడు కాలేదు నేను మేమే ఎక్కువ
మీ బండి మీద ఎక్కాలి, నా మీద ఎక్కాను అసలు.
నా బండిని వేసుకున్నావు, బాగా బాగా ఫిట్గా జరిపినావు కదా ఒళ్ళంతా, క కండలు కానీ అది కానీ ఏం ఏమన్నా చూడట్లా.
దండం పెడతా గమ్మున
నా బండిని తీసుకున్నాక ఏమైనా మన బండినే మన బండినే
ఊరా నువ్వు అసలు ఏ ఊరు నువ్వే?
నా బండిని తీసుకుని నువ్వెవరంటావు ఏంది? ఫస్ట్ వెళ్ళేటప్పుడు అయితే జనాభా ఫుల్గా ఉన్నాడు, ఇప్పుడైతే ఎవరే కానీ లేడు. పోయేటప్పుడు మేము తప్ప ఇంకెవరే కానీ లేడు జనాభా. నేను మా అన్నలు ఇంకెవరో వెనక జనాభా అస్సలకే కనపడడం లేదు, అందరూ పోయి ఉన్నారు. మా అన్నల వల్లే లేట్ అయింది ఈరోజు అయితే పక్క. యా అంటే ఆడ కూర్చుంటా వచ్చాడు, గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి పోదాం పండి అంటే ఒక్కరు వల్ల.
రా నీకు కాళ్ళు పని చేయలేరా?
చెప్పు ఆ రోజు వచ్చి
ఒబ్బా
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు. మరేరా
నైట్ అంతా నిద్ర లేదు. పొద్దున్నే లేచేటప్పుడు కొద్దిగా నొప్పి తగ్గినాయి. మరుసటి రోజు ఇంకా ఫుల్ నిద్ర అట్ట గడిచిపోయింది ఆమె. ఇంకా ఏ జన్మలో ఎన్నిసార్లుగా ఒకసారి ఫోన్ చేస్తే నేను పోలా.
అంతే. నో సరేలే చెప్పు ఇంకా. సరే చెప్పు చెప్పునా. నవ్వుతావేంద్రా? సౌండ్ రాకుండా నవ్వుతావు కదరా గండు నువ్వు. అసలు నవ్వు మళ్ళీ ఒకసారి సౌండ్ రాకుండా నవ్వునా?
నమః శివాయ.
నో నవ్వునా అంటే సౌండ్ రాకుండా నవ్వునా?
లెక్కపడింది ఐదు వేలేమో.
బో బో పార్టీనా?
పార్టీ లేదా పుష్ప?
ఐదు వేలు లెక్క పడింది పో, ఇంకేమి ఎంజాయ్. సౌండ్ రాకుండా బాగా నవ్వుతున్నా గుర్ర. నవ్వునా ఒకసారి ఇంకోసారి నో నవ్వు నవ్వునా?
ఫోన్ గారు రెండు సార్లు ఫోన్ చేసి
రే మీ మళ్ళీ వెనక్కి మీరు అవి బొమ్మ కాడికి పోతున్నామని చెప్పు చెప్పునా.
ఈ లీడర్
ఫైనల్లీ టూ కిలోమీటర్స్ ఉన్నది ఇంకా తిరుమల అయితే. మా వాళ్ళు అయితే ముందు వెళ్తున్నారు, వెళ్ళాలా మనం కూడా.
మాత్రం బాగుంది. టైం మారుతుందేమో కానీ
రాత్రికి అడవులోనే ఉంటాము. ఫోన్
చేస్తాం చేస్తాంలే, చూసుకోండి మన ముందు పక్క. ఇంకా ఎంత ఉన్నదిరా?
టూ కేఎం
ఇంకా టూ కేఎం ఉన్నది. నర్సద్దా టూ కేఎం.
టూ కేఎం కాదు, రెండు కిలోమీటర్లు.
ఎంత వాళ్ళ చెప్పు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
దో కిలోమీటర్.
టూ అంటే ఏంది, రెండు అంటే ఏంది, దో అంటే ఏంది?
మాకు తెలియదు
అన్నీ.
That is called భాష.
అది.
అబ్బా
మేమంతా Hindi medium.
I am Telugu medium.
ఇంకా రెండు కిలోమీటర్లు ఉన్నది తిరుమలకైతే వెళ్ళాలా.
అన్న అడుగు,
అలవాటు ఉంటుంది.
అదే అడుగుతా అందుకనే.
ఇదేనా? ఇదేం ఊరు ఇది? ఇది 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 ఓ ఏ ఊరు అంటారు?
ఏం ప్లేస్ నా ఇది?
అన్నమయ్య సత్రం. అన్నమయ్య సత్రం.
అన్నమయ్య సత్రం.
అన్నమయ్య సత్రం.
పాపనాశనం వేరు నాయన, ఇది కాదు.
ఓకే ఓకే, అన్నమయ్య అన్నమయ్య సత్రం ఇది.
అన్నమయ్య సత్రం.
ఓకే,
వీడియో తీసుకున్నావు నువ్వు వచ్చేసింది లేనా?
మామూలు కూర్చొని పోతారు కాసేపు.
అన్నమయ్య సత్రం కాడికి వచ్చాం.
అంటే ఆయన అలుపు వస్తే రెస్ట్ తీసుకుంటాడా అన్నమయ్య స్వామి ఏమన్నా?
అంటే కొండ ఎక్కినానే.
అందుకనే కాదు, వచ్చే పోయే వాళ్ళ కోసం.
అన్నమయ్య సత్రం ఏమినా సంవత్సరానికి ఒకసారి అది కూడా చేయకపోతే ఇంక.
నువ్వు దున్నపోతులాగా అయ్యి అప్పుడు చెయ్యి, దేవుడు కనపడతాడు.
నువ్వు అవును సన్నగా అయినావు నువ్వు, అవ్వు నీ వద్దనేనా చెప్ప.
సన్నగా అయ్యి రావడం కాదు, సన్నగా అయ్యి చేయకూడదురా. ఏం తెలుసు స్వామి, కనపడద్దా? ఆయన చిటికేస్తే కనపడేటైతే ఇంకేమా?
అందుకేనా అందుకేనా పొద్దున్నే నిద్రపోకుండా లేచి వాకింగ్ కానీ ఎక్సర్సైజ్ కానీ చెయ్యి, ఆరోగ్యానికి మంచిది కదా.
నువ్వు చేసినావా?
నేను చేస్తానా డైలీ?
చేసినావా అంటున్నా. సరేలే అయితే
నేను చేస్తాను కాబట్టి ఇప్పుడు వస్తున్నా.
ఆడబెట్టిన రాయి మీద
నేను కింద పెట్టినా ఏం కాదు.
జాగ్రత్త రోయ్.
కింద పెట్టి కడుక్కోతే ఏమి
ఈశ్వరా.
నీళ్ళు చల్లగా ఉన్నాయి అబ్బా.
ఓ
రాయలు కానీ జారకూడదు.
మెల్లిగా మెల్లిగా రన్నా.
కూల్ కూల్ ఓవర్ కూల్, బా చల్లగా ఉన్నాయి వాటర్ అయితే.
వీరభద్ర వీర్ వీర్ వీరభద్ర వీర్ కాల వేఖర
ఎందుకు కొట్టి కొట్టా? నాకు అదే డౌట్ అప్పటి నుంచి. ఇక్కడి నుంచి వాటర్ బాగా కనబస్తున్నాయి కదా, ఆడిపోయినా వాటర్ బ్లూ కలర్లో మారిపోతున్నాయి, ఎందుకని అట్లా?
అక్కడ అది బాగుంది కదా. I mean అక్కడ
లా ఇక్కడే కాదు, ఫస్ట్లో మనం దిగినాం చూడు ఫస్ట్ కోన, అవి కూడా సేమ్, అవి కూడా సేమ్ ఇంతే, నా బ్లూ కలర్లోనే మారిపోయాను నీళ్ళు కూడా. అందుకని అడిగింది నీళ్ళు ఫ్రెష్గా ఉన్నాయని అలాంటి ఏందని అది.
షూస్లో వాటర్ ఉన్నాయి, బీ కేర్ఫుల్.
మెల్లిగారా మెల్లిగారా అది నేను చెప్తున్నా, చూసుకొని మెల్లిగారా. ఏమి వినిపిస్తున్నాయో నువ్వు జాగ్రత్త రా, చూసుకో బానా, మెల్లిగా పో. నీకేమిరా అన్ని అంతగా జాగ్రత్త ఉంది నీకు నైనా.
దేవుడు నేను రావడం ఇష్టం లేదు. దేవుడు నన్ను చెక్ చేస్తున్నాడు, వస్తారా రాడా ఇటు పైకి దారిలోనే.
ఫోర్ థర్టీకి అయితే వచ్చేసాము తిరుమలకి, ఘాట్ రోడ్ అది రోడ్డు కాడికి అయితే
నైన్ అవర్స్
అంతే నైన్ అవర్స్ పడింది దగ్గర దగ్గర.
విజయవంతంగా నైన్ అవర్స్ పూర్తి చేసినాం.
అంటే మేము ఆడే కూర్చొని మీటింగ్ పెట్టుకున్నాము.
ఆడాడ గ్యాప్ ఇస్తా ఆడాడ గ్యాప్ ఇస్తా మధ్యలో నడచలేక మా అన్నల్లో
మేము అదే మీటింగ్ పెట్టుకున్నాం ఆడ పైన.
కాళ్ళు నొప్పులు వచ్చి మళ్ళా
ఏడ తాము నీళ్ళు ఉన్నాయంటే.
అదే అవి ఇది
అవునా
ఫోన్ మాట్లాడతాను గోరియా.
అబ్బా ఇక్కడ ఆయన వస్తుంది నా ఫోన్.
మరి ఫోన్ కట్ చేసినారు వాళ్ళు, ఫోన్ మాట్లాడుతాను మీకు వినపడింది సార్.
ఫైనల్లీ తిరుమలకి అయితే వచ్చేసాము. మార్నింగ్ సెవెన్ థర్టీకి స్టార్ట్ చేసే పాదయాత్ర ఈవినింగ్ ఫోర్ థర్టీ అయితే అయిపోయింది.
ఫోర్ థర్టీ కాదురా, ఫైవ్ థర్టీ.
ఇలా ఫోర్ థర్టీ ఫోర్ థర్టీ కదా, చూడండి ఫోర్ థర్టీ అయిపోయింది. జస్ట్ ఇప్పుడే దర్శనం అయిపోయింది. దగ్గర దగ్గర మొన్న ఇప్పుడు పదిహేడు పదహారు పొద్దున్నే సెవెన్ థర్టీకి స్టార్ట్ చేసే పాదయాత్ర పద్దెనిమిది పదిహేడు పదిహేడు సాయంత్రం నాలుగు గంటలకు అయిపోయింది దర్శనం. దగ్గర దగ్గర ట్వంటీ వన్ అవర్స్ పడింది దర్శనానికి. ఇప్పుడు అందరం వచ్చేసాము మా వాళ్ళందరూ. అది మ్యాటరు.
రాయలసీమ ఐదున్నర ఉంది.
ట్వంటీ వన్ అవర్స్ పడింది దర్శనానికి.
దాని తర్వాత నెక్స్ట్ ఆరున్నరకు ఏడున్నర అంటే ఏదే ఎనిమిదిన్నర ఎనిమిది తొమ్మిది.
ఓకే, ఫైనలీ దర్శనం కూడా అయిపోయింది. ఇంక ఇంటికి పోవాలా. ఓకే మరి ఉంటాను.
అది మిస్డ్ కాల్.